మంచిగా.
అంత ఎడిటింగ్ చేద్దాం మళ్ళా. శ్రీ కేదారేశ్వర వ్రతకల్పం కథ ప్రారంభం. శ్రీ కేదారేశ్వర నివాసమున హిమాయత్ పర్వతం యందు 60 కోట్ల నవరత్నములు, 99 కోట్ల శివాలయములను, 86 కోట్ల బంగారు గోపురములు, 28 కోట్ల శివలింగ స్థానములు కలవు. ఇట్టి వైభవం గల పర్వతమునందు కోటలు, శిఖరములు, మకర తోరణములు, మాణిక్యములు ప్రకాశించనున్న దివ్య గృహమున నవరత్నములు గల గద్దె మీద పరమేశ్వరుడు సుఖీశనుడై కొలువుదీరి ఉండగా, సూర్యచంద్రులను నేత్రములుగా పులి చర్మమును ధరించి బయట బ్రహ్మయు లోపల విష్ణువు, ముందర వినాయకుడు, కుమారస్వామి, వీరభద్రుడు, భస్మేశ్వరుడు, ప్రమద గణాధీశ్వరులు, మునిపుంగములు కొలుచుచుండగా మేనకాది అప్సరసలు, కిన్నర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ విద్యాధర గుణములను పాటలు పాడ తూర్పున దేవేంద్రుడు, ఆగ్నేయ భాగమున అగ్నిపుత్రుడును, దక్షిణ భాగమున యముడును, నైరుతి భాగమున నైరుతియు, వరుణ భాగమున వరుణుడు, వాయువ్య భాగమున వాయుదేవుడును, ఉత్తర భాగమున కుబేరుడు, ఈశాన్య భాగమున రుద్రుడు. ఈ విధంగా అష్టదిక్పాలకులు, సప్త మహర్షులు, నవగ్రహములు నక్షత్ర గుణమున పరివేష్టించి సేవించుతుండగా నారదుడు గానము చేయగా చండీశ్వరుడు డమరుకమున వాయింపగా చండీశ్వరుడు డమరుకమున వాయింపగా భృంగీశ్వరుడు నాట్యమాడంగా సర్వశాస్త్ర వినోదములు వికసించుతున్న పార్వతీ సమేతుడై పరమేశ్వరుడు ఉన్న సమయమున దేవతల ముని గుణములు పరమేశ్వరుని వద్దకు వచ్చి, దేవ, ఎల్లనోములు నోచుటకు శత్రువులు చేయుటకు శ్రీపాద పద్మంబులు చూచితివి, సకల ఐశ్వర్యములు కలిగి ఉంటివి. అయినా ఇంకొక చిన్న విన్నపం వినగలవు. ఏ వ్రతము చేయు సకల అభీష్టి సిద్ధి గలుగునో అట్టి వ్రతము ఆనతి ఇమ్ము.